అంశం ఏంటి? మంచి మంచి కాపరి. ఈ యొక్క అంశాన్ని ఐదు మాటల్లో వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిగా నడిపించే కాపరి, రెండవదిగా రక్షించే కాపరి, మూడవది సరిచేయు కాపరి, నాలుగవది జతపరిచే కాపరి, ఐదవది ప్రాణం పెట్టే కాపరి. కొంచెం సౌండ్. మొదటిగా నడిపించే కాపరి. సాధారణంగా మంచి కాపరి అని ఎవరిని అంటారు? మొట్టమొదటిగా గొర్రెల కాపరి ఎవరు? గొర్రెల కాపరి ఎవరు? గొర్రెలు కాసిన వ్యక్తి ఎవరు? మొట్టమొదటిగా ఆది కాండంలో ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఎవరా వ్యక్తి? హేబెలేనా? తన అన్నేమో ఆ యొక్క పంటలు ఇస్తే ఈ యొక్క హేబెలు ఏం సమర్పణ చేశాడు? గొర్రెలేనా? మొట్టమొదటిగా మనకు కనిపించే వ్యక్తి ఎవరు? హేబేలు. అలా హేబేలు తర్వాత మనకి అనేక మంది మనకు కనిపిస్తా ఉంటారు కాపరులు, గొర్రెలు కాచే వ్యక్తులు. గొర్రెలు అని ఎందుకు సంబోధించబడింది అక్కడ? సహజంగా పాలస్తీనాలో అక్కడ ఏమి ఎక్కువ ఉంటాయి అంటే గొర్రెలు ఉంటాయి. ఇప్పుడు ఇటువైపు ఏముంటాయి? గేదెలేనా? మన అందరినీ గేదెలు కాసేవాళ్ళు అంటారు. అలాగే పాలస్తీనాలో గొర్రెలు ఎక్కువ ఉండడం వలన ప్రతి మాట కూడా బైబిల్లో గొర్రె అని పిలవడం జరిగింది. దానిని మేపువారు గొర్రెల కాపరి. సహజంగా కాపరి అని ఎవరిని అంటారు? యజమానులేనా? ఇంట్లో ఒక కాపరి ఉంటాడు, ఆయనే ఇంటికి పెద్ద. అంటే మేపువాడు, నడిపించువాడు, రక్షించువాడు, సరిచేయువాడు, జత చేయువాడు, తన తన యొక్క మంద కోసం ప్రాణం పెట్టేవారే మంచి కాపరి. ఒక మంచి కాపరికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి? మందను నడిపించాలి, రెండవది ఆపదలు వస్తే రక్షించాలి, మూడవదిగా తప్పులు ఏమైనా ఉంటే సరిచేయాలి, నాలుగవదిగా జతపరచాలి, ఐదవదిగా తన ప్రాణాన్నైనా పెట్టాలి. వీటన్ని లక్షణాలు కలిగి ఉన్న వారినే మంచి కాపరిగా మనం సంబోధిస్తాం. అలాగే మొట్టమొదటిగా మనం చూస్తే నడిపించే కాపరి. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదకొండవ వచనంలో చూచిన యెడల, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో
ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి
గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా ఇక్కడ మనం చూసిన యెడల గొర్రెల కాపరి వాలే ఆయన తన మందను మేపును.
రొమ్మున ఆనించుకొని మోయును. పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపి.
మొట్టమొదటి ఏం చేస్తున్నాడు? మేపుతున్నాడు. రెండవది చూస్తే గొర్రె పిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. ఏ వేటిని మోస్తాడంట? పిల్లలను. అప్పుడే వీడిన పిల్లలను రొమ్మును హత్తుకొని మోస్తా ఉంటాడు. సహజంగా గొర్రెలు కాపర్లు వస్తా ఉంటారు, గొర్రెలు కాసే మంద వాళ్ళు. వాళ్ళు నడవలేని పిల్లల్ని ఏం చేస్తారు? భుజం మీద పెట్టుకొని వాళ్ళు తీసుకువెళ్తా ఉంటారు. అదే అప్పుడే వీడిన తల్లిని ఏం చేస్తారు? ఒక చెట్టు కింద పరుండు పెట్టడము, లేకపోతే వేరే ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఏదైనా వెహికల్ మీద తీసుకెళ్ళడము, లేదా మెల్లిగా నడిపించుకుంటూ తీసుకువెళ్తాడు. ఇక్కడ మూడు విషయాలు మనకు కనిపిస్తున్నాయి. ఒకటి మేపుతున్నాడు, రెండవది చంటి పిల్లల వలె దానిని హత్తుకుంటున్నాడు, మూడవదిగా తల్లిని మెల్లగా నడిపిస్తున్నాడు. అంటే కుటుంబం బాధ్యతలో పిల్లల పట్ల ఈ యొక్క కాపరి ఏ విధంగా బాధ్యత తీసుకుంటాడో, తన యొక్క భార్య పట్ల ఏ విధంగా బాధ్యత అనేది తీసుకుంటా ఉంటాడో, అలాగే ఇక్కడ మనకు కనిపిస్తా ఉంటది. తల్లినేమో మెల్లిగా నడిపిస్తున్నాడు, పిల్లనేమో హత్తుకుంటున్నాడు. అంటే తల్లేమో ఆ పెద్దదైపోయింది. అంటే ఇక్కడ పిల్ల ఎలా ఉంది? నడవలేని స్థితిలో ఉంది. దానిని ఏం చేస్తున్నాడంటే హత్తుకొని ఎత్తుకొని నడిపిస్తా ఉంటా ఉన్నాడు. అంటే సహజంగా మనము దేవుని దృష్టి ఎలా ఉన్నామయ్యా అంటే పిల్లల వలె ఉన్నాము. మనం నడవలేని స్థితిలో ఆయనే మనల్ని హత్తుకొని నడిపిస్తూ ఉంటాడు. ఈ యొక్క అధ్యాయంలో నలభై అధ్యాయము దేని గురించి చెప్పబడింది అంటే క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరు ఐదు వందల ముప్పై తొమ్మిది బబులోను చెర గురించి ఈ యొక్క అధ్యాయము మాట్లాడడం జరుగుతా ఉంది. రెండవదిగా కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూస్తే, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
పచ్చిక గల చోట ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన నన్ను నడిపించుచున్నాడు.
ఇక్కడ మనం చూసిన పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. పరుండ చేయడం అంటే ఏంటి? అంటే ఏంటి? విశ్రాంతి ఇస్తాడు. ఎక్కడ? పచ్చిక గల చోట్ల. రెండవది శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించును. ఇప్పుడు సహజంగా గొర్రెలకు ఎండలో తిరిగి తిరిగి అలసిపోతాయా? అలసిపోవా? దానికి ఒక ఆశ్రయం కావాలిగా, ఒక చెట్టు నీడ కావాలిగా, త్రాగడానికి జలము కావాలి కదా. అలాగే అలసిపోయిన గొర్రెలు తిరిగినట్లు మనము తిరిగిన ఎడల మనకేమిస్తాడు? ఆశ్రయం ఇస్తాడు. ఆశ్రయం ఎక్కడ ఇస్తాడయ్యా అంటే జలముల యొద్ద. ఎప్పుడు? మనము ఆయన వెంట నడిచినప్పుడే. అలాగే యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చూస్తే, నేను మంచి మేతగల చోటిని వాటిని మేపెదను, ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును, అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును.
ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద
ఇశ్రాయేలు పర్వతము మీద బలమైన మేత గల స్థలమందు అవి మేయును. ఇక్కడ మనం చూసిన యెడల మంచి మేత గల చోట వాటిని మేపెదను. ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును. దొడ్డి ఎక్కడ ఏర్పడుతుందంట? ఉన్నత స్థలముల మీద. అంటే సహజంగా దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ యొక్క స్థానం ఎక్కడ ఉంటుందయ్యా అంటే ఉన్నత స్థలముల మీద. ఇశ్రాయేలీయులు దేవుని వెంట నడిచారా? నడిచారా? నడిచిన సందర్భాలు ఉన్నాయా? కొంతమంది నడుస్తా ఉంటే కొంతమంది ఏం చేస్తా ఉన్నారు? తిరుగుబాటు చేస్తా ఉన్నారు. మరి వారు తిరుగుబాటు చేయడం అంటే కదా నలభై సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేశారు. ఎప్పుడైతే ఆ నలభై సంవత్సరాల్లో తిరుగుబాటు చేసిన వారు మరణించడం జరిగింది. ఏమీ తెలియని వాళ్ళు ఆ కనాను చేరడం జరిగింది. మరి కనాను చేరడం జరిగింది అంటే వారికి ఒక ప్రముఖమైన స్థానం ఇచ్చాడు దేవుడు వాళ్ళకి. అంటే వాళ్ళలో ఒక మంచితనం ఉండబట్టే కదా ఆ వాగ్దానం చేసిన భూమికి చేర్చబడింది. అలా కూడా మనము కూడా ఉన్నత స్థలముల మీద ఉండాలి అంటే మంచి మేత ఏ విధంగా గొర్రెలకు సిద్ధపరిచాడో అలాగే మనకు మంచి ఆహారమును దేవుడు సిద్ధపరచాలి అంటే మనం దేవుడి వెంట నడవాలి. ఇక్కడ దేవుడు మనకు నడిపించే కాపరిగా ఉన్నాడు. రెండవదిగా రక్షించే కాపరి. రెండవదిగా రక్షించే కాపరి. మొదటి సమూయేలు గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండా సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవచ్చుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దాన్ని కొట్టి చంపి తిని. ఇక్కడ కనిపించే వ్యక్తి ఎవరు? దావీదు. దావీదు ఏ వృత్తి చేస్తా ఉన్నాడు? గొర్రెల కాపరి. గొర్రెల కాపరి అయిన దావీదు ఎవరి గొర్రెలు మేపుతా ఉన్నాడు? తన తండ్రి యొక్క గొర్రెలను మేపుతా ఉండగా, అడవిలో గొర్రెలు మేపుతా ఉండగా ఏమొచ్చాయంట? సింహమును ఎలుగుబంటి వచ్చినప్పుడు ఈ యొక్క దావీదు ఏం చేశాడు? ఆ సింహానికి ఆ ఎలుగుబంటికి భయపడి పారిపోయాడా? మరి ఏం చేశాడు? వాటికి ఎదురు నిలబడి తన గొర్రెని ఏదైతే తీసుకువెళ్ళిపోతా ఉందో దాని నుండి రక్షించడం అనేది జరిగింది. మరి అదే దావీదు గొర్రె పిల్లను రక్షించకపోతే ఆ గొర్రె పిల్లకు జీవమనే ఉండేదా? మరి తన తండ్రి ఊరుకునేవాడా? అదే ఒక జీతగాడైతే ఏం చేసేవాడు? ఏం చేసేవాడు చెప్పండి? వదిలేసేవాడు. వదిలేసేసి తన ప్రాణాన్ని కాపాడుకొని పారిపోతాడు. మరి దావీదు అలా చేశాడా? చేయలేదు. ఏ విధంగా దావీదు గొర్రెల పట్ల శ్రద్ధ కలిగి తన తండ్రి అప్పగించిన బాధ్యతను నిర్వర్తించడానికి ఆ గొర్రెలను రక్షించాడు. ఎక్కడి నుంచి రక్షించాడయ్యా అంటే సింహం నుండి, ఎలుగుబంటి నుండి ఏమాత్రం భయపడక రక్షించడం జరిగింది. అలాగే యేసుక్రీస్తు వారు కూడా మనం రక్షించే కాపరిగా వచ్చారు. పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో చూస్తే, మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. ఎవరు దారి తప్పిపోయారు? మనమే. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు. మన ఆత్మల కాపరి ఎవరు? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు మన ఆత్మల కాపరి అయి ఉండి అధ్యక్షుడైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. ఆయనకు ఆయన మనకు కాపరిగా ఉన్నాడు కాబట్టి, మనము ఆయనకు గొర్రెలుగా ఉన్నాము కాబట్టి ఆయనను మనము రక్షించడము జరిగింది. మూడవదిగా మనం చూస్తే సరిచేయు కాపరి. సహజంగా మనం గేదెలు కాస్తా ఉంటాం కదా, గేదెలు మాట వినకపోతే ఏం చేస్తారు? కొడతారా? బాగా కోపం తీరిందా కొడతారు కదా, కొడతారా కొట్టరా? గేదెలు తెలుసు అందరికీ? తెలుసుగా. ఆశ్చర్యంగా ప్రశ్నార్థకంగా అలా చూస్తుంటాను. గేదెలు చూసారుగా, కొడతారుగా గేదెల్ని. అవి విసిగించినప్పుడు, లేకపోతే పాలు ఈనప్పుడు, లేకపోతే మీరు చెప్పిన మాట అది వినకపోతేనా కొడతారు. మరి దాన్ని సరి చేయకపోతే అది ఏం చేస్తుంది? ఏం చేస్తుంది చెప్పండి? నడిపాతం చేస్తే చేయదా? ఇంకా అదే త్రోవలు వెళ్ళిపోతా లేదా? అదే మీరు దాన్ని గద్దిస్తే మిమ్మల్ని బట్టి కాకపోయినా మీరు కొడతారేమన్న భయం వేసి అది సరి చేయబడిందా లేదా? కుటుంబంలో ఎవరైనా మాట వినకపోతే వాళ్ళు సరి చేస్తారా లేకపోతే వదిలేస్తారా? సరి చేస్తారు కదా. అలాగే మరి సరిచేయు కాపరిగా ఉన్నారంట. యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదహారో వచనంలో చూస్తే, తప్పిపోయిన దానిని నేను వెదకుదును, తోలి వేసిన దానిని మరలా తోలుకొని
నేను వెతుకుదును. తోలివేసిన దానిని మరలా తోలుకొని
గాయపడిన దానికి కట్టు కట్టుదును, దుర్బలముగా ఉన్న దానిని బలపరచుదును. అయితే క్రొవ్విన వాటికి బలము గల వాటికి శిక్షను మేత పెట్టి లయపరచుదును. మొదటిగా మనం చూస్తే తప్పిపోయిన దానిని వెదుకుతును, రెండవది తోలివేసిన దాన్ని మరలా తోలుకుని వచ్చేదను, మూడవదిగా గాయపడిన దానిని కట్టుదును, నాలుగవదిగా దుర్బలముగా ఉన్న దానిని బలపరచుదును. అయితే క్రొవ్విన వాటికి బలము గల వాటికి శిక్షను మేత పెడతాడంట. అంటే ఇక్కడ మనం చూస్తామంటే వెళ్ళిపోయిన వాటిని తీసుకువస్తాడు, బలహీనంగా ఉన్న వాటిని బలపరుస్తా ఉంటాడు, తప్పిపోయిన దానిని వెతికి తీసుకొస్తాడు, గాయపడిన దానిని స్వస్థపరుస్తాడు. ఇక్కడ రెటమాతం ఉన్న వాళ్ళని ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? శిక్షను మేత పెడతాడంట. సహజంగా ఇశ్రాయేలు బానిసలుగా ఎందుకు అవ్వాల్సి వచ్చింది చెప్పండి? ఇశ్రాయేలీలు ఏ దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళే కదా. వాగ్దానం కొరకు, దేశం కొరకు ఇజ్రాయేల్ నడిపించాడు కదా దేవుడే. మరి ఇజ్రాయేల్ని యూదుల్ని బానిసలుగా దేవుడు ఎందుకు చేశాడు? నెబుకద్నెజరు ఎందుకు రావాల్సి వచ్చింది? అష్షూరీయులు ఎందుకు రావాల్సి వచ్చింది? వీరందరూ ఎందుకు వచ్చి వీళ్ళని బానిసలుగా ఎందుకు వెళ్ళిపోయారు చెప్పండి? ఇప్పుడు సహజంగా మీరు ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారు, మీ పిల్లల్ని ఎవరికైనా పని మనిషికి ఇచ్చేస్తారా? మా అబ్బాయి ఎత్తుకెళ్ళిపోండి, మీరు పని పని చేయించుకోండి అంటే నెట్టేస్తారా? ఎందుకని మరి దేవుడు అలా ఇశ్రాయేలుని యూదుల్ని బానిసలుగా చెరలో పంపించేసాడు చెప్పండి? ఎందుకని? వాళ్ళు మాట వినకపోవడం వల్ల వాళ్ళకి చెర తీసుకొచ్చాడు. మరి బబులోను ఒక రాజు వస్తాడు, ఆ రాజు మిమ్మల్ని అందరినీ చెరకు తీసుకు వెళ్ళిపోతాడు అని ముందుగానే చెప్పాడా లేదా? ఒక అష్షూరులు వస్తారు, మిమ్మల్ని అందరినీ బానిసలుగా తీసుకు వెళ్ళిపోతారు అని ముందుగా చెప్పాడా లేదా? అంటే ఈ సరిచేయు విధానంలో దేవుడు శిక్ష తీసుకొచ్చాడు. ఎవరి మీదకై అంటే మాట వినకుండా రెటమాతంగా ఉన్న ఇశ్రాయేలు యూదులని. మరి వారిని సరి చేయాలంటే కాస్త అణగద్రొక్కాలి కదా. ఇప్పుడు కడుపు నిండా మీ అన్నం పెడతామనుకో, ఆకలి విలువ తెలుస్తుందా? తెలుస్తుందా? ఆకలి విలువ తెలియక అన్నాన్నే తన్నేస్తామంటారు. సహజంగా నిద్రపోకుండా ఉండాలనుకోండి, సహజంగా రెండు మూడు రోజులు ఒక్కసారి నిద్ర వచ్చింది అనుకోండి, లెగుస్తారా? లెగుస్తారా? లేవరు కదా. అలాగే ఇప్పుడు మీరు నిద్రపోతున్నారంటే సహజంగా రెండు మూడు రోజులు ఏమన్నా పస్తులు ఉన్నారా? లేదు కదా, రైట్? అలాగే దేవుడు కూడా సరి చేస్తా ఉంటాడు మనిషిని. మనకి ఇబ్బందులు వచ్చాయి అంటే, మనకి ఆపదలు వచ్చినాయి అంటే, మన సమస్యలు ఎదురొచ్చినాయి అంటే సరి చేయడానికి దేవుడు మనకి వాటిని అనుమతిస్తాడు మన జీవితంలోకి సరి చేయడానికి. మరి యోబు భక్తుడు ఉన్నాడు కదా, యోబు జీవితంలో అనేకమైన శ్రమలు వచ్చాయి. ఎందుకు వచ్చినాయి అక్కడ? ఎందుకు వచ్చాయి? పరీక్షించడానికా కదా. పరీక్షించడానికి సాతానికి అనుమతించింది ఎవరు? దేవుడే కదా. పరీక్షించడానికి యోబు జీవితంలో వచ్చి సాతాను రావడానికి పరీక్షించడానికి అవకాశం ఇచ్చింది దేవుడే. అలాగే మనం చేసే సరి చేసే విధానంలో అనేకమైన శ్రమలు వస్తాయి, అనేకమైన ఆటంకాలు వస్తాయి, అనేకమైన ఇబ్బందులు వస్తాయి. మరి అవి వచ్చినప్పుడు మనము దేవుడిని విడిచిపెట్టడం కాదు జరిగేది. మనం చేసే తప్పులు విడిచిపెడితే దేవుడు మంచి ఫలితాన్ని మనకి ఇస్తాడు. సహజంగా మనం అన్ని పనుల్లో చక్కగా ఉన్నాం అనుకోండి, సహజంగా ఇది మనకి మిరపకాయ వస్తా ఉంటుంది. అదే ఇప్పుడు మిరపకాయ లేదు కాబట్టి చక్కగా ప్రశాంతంగా వచ్చి దేవుడు మందిరంలో కూర్చున్నారు. అదే మిరపకాయ పీకి వచ్చి వచ్చేవాళ్ళ చెప్పండి, ఫ్రాంక్గా చెప్పండి. కొంతమంది వచ్చేవాళ్ళు, కొంతమంది రాకుండా ఏం వస్తామయ్యా ఉదయం అంతా ఎండలో పీకి పీకి కాళ్ళు అరిగిపోయాయ్యా అలా ఉంటామయ్యా అంటారు.
నువ్వు బయటికి పో, నిన్ను కొడతా. నువ్వు బయటికి పో, నిన్ను కొడతా.
మరి దేవుడు చూడండి, మిరపకాయ ఎక్కడో ఎక్కడ పెట్టాడు, మనమేమో దేవుడి సన్నిధికి వచ్చి ప్రశాంతంగా కూర్చోవడానికి అవకాశం ఇచ్చాడు. అంటే మనం దేవుని సన్నిధికి వచ్చి మొర పెట్టుకోవడానికి దేవుడు అనేకమైన శ్రమలు మనకి ఇస్తా ఉంటాడు. అనేకమైన శ్రమలు ఇచ్చినప్పుడు మనం సరి చేయబడతాం. మనం విత్తిన కన్నీటిని బట్టి మనం సరి చేయబడతాము. మనము దేవుని దగ్గరికి వచ్చి లొంగుతామా లొంగమా అని దేవుడు పరీక్షిస్తూ అనేకమైన శ్రమలను ఇబ్బందులు పెట్టి సరి చేస్తా ఉంటాడు. ఆ సరిచే విధానంలో మనము దేవునికి లోబడాలి. అలాగే నాలుగవది జతపరిచే కాపరి. యోహాను సువార్త యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనంలో చూస్తే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. అలాగే పదహారవ వచనంలో మనం చూస్తే, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒక్కటయు గొర్రెల కాపరి ఒకడును అగును. నా ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు ఎవరో చెప్పండి. ఈ దొడ్డి కాని గొర్రెలు ఎవరో? ఈ సంఘం కాని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఇక్కడ అమర్తులు సంఘం వాళ్ళు కాని వాళ్ళు ఎవరున్నారు?
అరవరా.
నేనున్నానుగా, నేను ఈ సంఘమా? మరి చెప్పండి, నేను నువ్వు ఉన్నావు అయ్యా చెప్పండి. అంటే సహజంగా ఇక్కడ నా గొర్రెలు కానివి, ఈ దొడ్డివి కానివి వాటిని కూడా జతపరచాలి అని దేవుడు చూస్తా ఉన్నాడు. ఎవరయ్యా అంటే అన్యులు. అన్యులు అంటే ఎవరు? మనమేగా. అక్కడ యేసుక్రీస్తు వారు గారు యూదుల దేశంలో, యూదుల ప్రాంతంలో పుట్టినా, అక్కడ పెరిగినా, అక్కడ సువార్త ప్రకటించినా ఇక్కడ కూడా మెన్షన్ చేశాడు, నా గొర్రెలు కాని వారిని కూడా జతపరచడానికి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చూస్తే, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఎవరి గురించి ఇక్కడ ప్రస్తావించబడిందయ్యా అంటే సున్నతి పొందిన వారు, సున్నతి పొందని వారు అనేది మనకు తెలుసుగా. సున్నతి పొందిన వారు ఎవరు? సున్నతి పొందారా? సున్నతి పొందడం అంటే ఏంటి? రక్షింపబడిన వారనేగా, అంతేనా? అంతేనా? పాత నిబంధన పాఠ్య భాగంలో సున్నతి చేయించుకోమని చెప్పింది ఎవరు చెప్పారు? యెహోవా అబ్రహాముకి సెలవిచ్చాడా లేదా? ఇచ్చాడా? మరి సున్నతి చేయబడిన వారు ఉన్నారు, సున్నతి చేయబడని వారు ఉన్నారు. మరి వీరిద్దరూ దేవుని దగ్గరికి చేరాలంటే సున్నతి ఉన్నవారేమో మేము సున్నతి పొందుకున్నాము, దేవుని దగ్గరికి వెళ్తాము అని ఉన్నారు. మరి సున్నతి పొందిన వారు దేవుని దగ్గరికి చేరతారా? చేరతారా చేరరా చెప్పండి? చేరతారా చేరరా? చేరరా? ప్రశ్నార్థకంగా ఉన్నారా? ఎందుకు చేరరు? చేరతారు. యేసు క్రీస్తు వారు ఒక మధ్యవర్తిగా ఉండి సున్నతి పొందిన వారైనా సరే, సున్నతి పొందని వారైనా సరే దేవుని దగ్గరకు చేర్చుటకు మధ్యవర్తి అయి ఉన్నాడు. అంటే జతపరుస్తున్నాడు. ఎవరిని అంటే సున్నతి చేయబడిన వారు ఒకటే, సున్నతి చేయబడిన వారు కూడా ఒకటే. ఆనాడు రక్షింపడడానికి సున్నతి చేయబడ్డారు, ఈనాడు మనం రక్షింపడడానికి బాప్తిసం తీసుకుంటున్నామా లేదా? ఇప్పుడు వరకు ముస్లిమ్స్ వారు సున్నతి చేస్తూనే ఉంటారు. అంటే ఆనాడు యెహోవా చెప్పారు అని వాళ్ళు సున్నతిని ఆచరిస్తూ ఉంటారు. మనము సున్నతిని ఆచరిస్తున్నామా? మనము బాప్తిసాన్ని ఆచరిస్తూ రక్షింపబడుతూ ఉన్నాము. అంటే ఇక్కడ ఏకస్తులుగా ఉన్న వారిని, ఇక్కడ విడివిడిగా ఉన్న వారిని దేవుడు ఏం చేస్తున్నాడు? జతపరుస్తా ఉన్నాడు. ఇద్దరిని జతపరిచే కాపరిగా దేవుడు రావడం జరిగింది. చివరిది ప్రాణం పెట్టే కాపరి. యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనం మనం చదువుకున్నాం. ఏమయ్యా అంటే ఏముంది? నేను గొర్రెల కొరకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. ప్రాణాన్ని ఎవరు పెడతారు? ఒక మంచి కాపరి. అంటే సహజంగా మొన్న న్యూస్ లో న్యూస్ లో వచ్చింది ఏమని అంటే, సింహ వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తా ఉంటే సింహం వస్తే అది ఏం చేశాడు? ఫ్యామిలీని వదిలేసి వెళ్ళిపోయాడా?
గట్టిగా ఒక గుద్దు గుద్దాడట సింహాన్ని. ఆ సింహం చనిపోయిందంట. మరి తన ప్రాణాన్ని సైతం బలంగా పెట్టేసి కుటుంబాన్ని కాపాడుకోవాలని ఆ వ్యక్తి ఆ రోజు సాహసం జరిగింది. మనం ఇప్పుడు చక్కగా నిద్రపోవాలని సాహసం చేస్తా ఉన్నాం, అయిపోయింది, భయపడబాకండి. ఇంకా చివరిగా మనము యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టే కాపరిగా మన మధ్యలో ఉన్నారు. అదే ఈయన మంచివాడు కాదులే. సహజంగా మనం చూస్తే ఒక మంచి వ్యక్తి కొరకు ఎవరైనా ప్రాణం పెడతారా చెప్పండి? ప్రాణం పెడతారా? అయ్యో మా పలానా మంచి వ్యక్తి అమ్మా, పలానా ఆయన మంచి వ్యక్తి, ఆయన చనిపోవడం కానీ నేను చనిపోవడం బెస్ట్ అని ఎవరైనా చచ్చిపోతారా చెప్పండి? ఎవరైనా చచ్చిపోతారా? అంటే నీతిమంతుల కొరకు ఒకడు ప్రాణం పెట్టుట అరుదు, కానీ నీతిమంతుల కొరకు ఒకవేళ ప్రాణం పెట్టడానికి ప్రాణం పెట్టడానికి తెగిస్తారేమో, కానీ భక్తిహీనులైన మన కొరకు దేవుడు ప్రాణం పెట్టడానికి తెగించాడా? తెగించాడా? తెగించలేదా? అంటే ఈయన మంచి కాపరా, మంచి కాపరి కాదా? మంచి కాపరే గొర్రెల కోసం ప్రాణాన్ని అనేది పెడతాడు. చివరిగా కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూస్తే, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. మొదటిగా మనం చూస్తే నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, రెండవది సిద్ధపరిచిన మేలు. ఒకటి దాచబడిన మేలు, రెండవది సిద్ధపరిచిన మేలు. అవి ఎంతో గొప్పవంట. సహజంగా మనకి మనకన్నా ఎదుటి వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వచ్చేసినాయి అనుకోండి, ఎదుటి వాళ్ళకి తక్కువ తొందరగా ఉద్యోగాలు వచ్చేసినాయి అనుకోండి, మనం ఏం చేస్తాం? బాధపడతామా లేదా? బాధపడతామా? వాడు నాతో కూడా చదువుకున్నాడు, ఇంతవరకు వాడు ఉద్యోగం వచ్చేసింది, నాకు రాలేదనే బాధ కలిగి మనం ఉంటాం. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? దాచబడినది ఎంతో మేలని చెప్తా ఉన్నాడు, ఎంతో గొప్పదంట అది. ఆ దాచబడిన దానికోసం మనం నిరీక్షణతో చూడాలి. నిరీక్షణతో చూసినప్పుడే గొర్రెల కాపరి అయిన దేవుడు మన పక్షా నుండి మనం నడిపిస్తా ఉంటాడు. ఏ విధంగా నడిపించే కాపరిగా, రక్షించే కాపరిగా, సరిచేసే కాపరిగా, జతపరిచే కాపరిగా, ప్రాణం పెట్టే కాపరిగా దేవుడు ఏ విధంగా ఉన్నాడో అలాగే గొర్రెల కాపరి అయిన ఆయన పక్షాన మనం నడుస్తూ దేవుని ఎదుట రక్షింపబడుతూ సరి చేసుకుంటూ ఆయనకి జత పనివారముగా ఇతరుల కొరకు ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన వారి కొరకు నిరీక్షణ ఎదురు చూద్దాం. అట్టి కృప తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడను ప్రేమ కలిగిన మా తండ్రి, నీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన దివ్యమైన నామం బట్టి తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. గడిచిన దినము నుండి నేటి దినము వరకు ప్రభువా నీ కృపలో మమ్మల్ని బలపరిచి నీ చిత్తము చొప్పున మమ్మల్ని బలపరుస్తూ తండ్రి నీ వాక్యము చేత మమ్మల్ని తృప్తిపరచుచు నడిపించుచున్న విధానము బట్టి తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. చేరువచ్చిన ప్రతి బిడ్డను ఒక్కసారి జ్ఞాపకం చేసుకునండి తండ్రి. వారిలో ఉన్న బలహీనతలను తీసివేయండి, వారి అవిధేయత నుండి విడిపించండి తండ్రి. నీ వాక్యముతో ప్రతి బిడ్డను సరిచేయండి తండ్రి. ఏ విధంగా మీరు మంచి కాపరిగా మా ఎదుట నిలవబడి ఉన్నారు ప్రభువా, యెహోవా నా కాపరి అని ఏ విధముగా ప్రభువా దావీదు గారు నిన్ను కాపరిగా ఎంచుకుని ఉన్నారు తండ్రి, నీ చిత్తము చొప్పున మమ్మల్ని బలపరచండి. నీవే మాకు కాపరివని తండ్రి నీ యందు మేము నడుచులాగున, నీ యందు మేము విశ్వాసంతో ఎదుగులాగున, విధేయతతో నడుచులాగున, మాలో ఉన్న బలహీనతలను విడిచిపెట్టి సరిచేయబడులాగున మమ్మల్ని బలపరచండి తండ్రి. ఎంతమంది అయితే ప్రభు ఉపవాసంతో అయా నీ వైపు చూస్తూ ఉన్నారు, ఉపవాసంతో నిన్ను స్తుతిస్తూ ఉన్నారు, ఎంతమంది అయితే నిన్ను ఘనపరుస్తున్నారు, ప్రతి హృదయ రహస్యం ఎరిగిన వారు తండ్రి మీ చిత్తం చొప్పున ప్రతి బిడ్డను బలపరచండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను స్వస్థపరచండి దేవా. ప్రతి బలహీనతలను విడుదల కలగ చేయండి తండ్రి. ప్రభు అనేకులను మీ ఎదుట సాక్షులుగా నిలబెట్టండి తండ్రి. నీ యొక్క సహాయం చేయండి. ఎంతమంది అయితే రాలేక ప్రభు ఇంటి వద్ద ఉన్నారో వారిని కూడా క్షమించండి. వారిని కూడా ఒక మంచి మార్గముగా వారి ఎదుట మీరు ఉండండి తండ్రి. వారిని కూడా నడిపించే కాపరిగా మీరు ఉండమని వేడుకొని ప్రార్థన చేస్తున్నాను. బలహీనులుగా ఉన్న ప్రతి బిడ్డను బలపరచమని, ఆత్మీయతలో ప్రతి బిడ్డను ముందుకు నడిపించమని తండ్రి నిన్ను వేడుకొని ప్రార్థన చేస్తున్నాను. నేటి దినమైన ఎగ్జామ్ రాసిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. మరలా రేపటి దినమైన రాయబోయే వారికి కూడా మీరు తోడుగా నేరుగా ఉండండి. వారి యందు మీ కృపను చూపండి, వారిని ఆశీర్వదించండి, వారికి మీ యొక్క సహాయం దయచేయండి, వారి ప్రయాణంలో మీ యొక్క సహాయం దయచేయమని తండ్రి నిన్ను వేడుకొని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి బిడ్డను బలపరచండి. ఎంతమంది అయితే ప్రార్థన అవసరతలు కోరి ఉన్నారో వారందరి కొరకే ప్రార్థించుచున్నాము తండ్రి. నీ వైపు తండ్రి మేము చూచుచుండగా తండ్రి నీ యొక్క కరములు మాపై చాపి తండ్రి మమ్మల్ని బలపరచమని, దీవించమని, ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను దేవా. తండ్రి మేము ఈ యొక్క ఆరాధన ముగించుకుని మరలా మేము క్షేమంగా మా గృహములకు చేరువంత వరకు నీ కృపను నీ యొక్క కాపుదలు మా దయచేయండి. ఈ రాత్రికాల సమయమందు మా పడకల చుట్టూ నీ కంచె భద్రపరచమని ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా ప్రభును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామము పేరిట అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా దినాహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధములు చేసిన వారిని మేము ప్రకారం మా అపరాధములను క్షమించు, శోధనను తేక దుష్టులను తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే నావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభువు యేసు నామములో సంపూర్ణ విజయము ప్రతి ఒక్కరికి కలుగును గాక. ఆమేన్.